హాయ్, హలో, నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర వరుణ్ తేజ్ నటించిన మట్కా, కోలీవుడ్ హీరో సూర్య నటించిన కంగువా 5 రోజుల కలెక్షన్ ఎలా ఉన్నాయో ఓ లుక్ వేసే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి రోజు నుండి ఏమాత్రం అంచనాలని అందుకోలేకపోతున్న మూవీ మట్కా. ఈ మూవీ వీకెండ్ లో కూడా హోల్ని అయితే చూపించలేకపోయింది. ఇక వర్కింగ్ డేలోకి వచ్చేసరికి చేతులు ఎత్తేసింది. ఈ సినిమాకి చాలా చోట్ల మినిమం జనాలు కూడా లేకపోవడం వల్ల కొన్ని షోలు రద్దు చేసుకోవాల్సి వచ్చింది. అలాగే కొన్ని సెంటర్లో డెప్యూటీ సీట్లు, నెగిటివ్ షేర్లు కూడా సొంతం చేసుకుంది. ఈ మూవీ షేరు ఆల్మోస్ట్ జీరో లెవెల్లో ఉందనే చెప్పాలి. మొత్తం మీద బాక్స్ ఆఫీస్ దగ్గర ఐదో రోజు ఈ సినిమా కంప్లీట్ గా అవుట్ అయిపోయినట్టు అనిపిస్తుంది. మొత్తం మీద ఈ సినిమా ఐదో రోజు డెబ్యూ షీట్లు, నెగిటివ్ షేర్లు తీసేయగా 5 లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకోలేకపోయింది. ఓవరాల్ గా ఐదో రోజు మట్కా మూవీకి జీరో షేర్ అనే చెప్పుకోవాలి. మొత్తం మీద బాక్స్ ఆఫీస్ దగ్గర 5 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నైజాంలో 47 లక్షల దాకా షేర్ ని, అలాగే టోటల్ ఏపీలో 67 లక్షల దాకా షేర్ ని అందుకోగా, టోటల్ ఏపీ తెలంగాణలో 1.14 కోట్ల దాకా షేర్ ని, అలాగే 2.40 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా ఓవర్సీస్ లో 15 లక్షల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 1.29 కోట్ల దాకా షేర్ ని, అలాగే 2.80 కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. మొత్తం మీద బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ మూవీ 5 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఇంకా 18.5 కోట్ల రేంజ్ లో షేర్ ని అయితే అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓవరాల్ గా ఈ మూవీ ఎపిక్ డిజాస్టర్ ని సొంతం చేసుకుని నిరాశపరిచింది. ఇక మిగిలిన వర్కింగ్ డేస్ లో అయినా ఏమైనా గ్రోత్ చూపించుద్దేమో చూడాలి. అలాగే కోలీవుడ్ హీరో సూర్య నటించిన లేటెస్ట్ మూవీ కంగువా. బాక్సాఫీస్ దగ్గర ఎన్నో అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చిన లేటెస్ట్ మూవీ కంగువా. ఇండియా లెవెల్లో భారీగా రిలీజ్ అయిన ఈ మూవీ మొదటి రోజే అంచనాల్ని అందుకోలేకపోయింది. ఈ సినిమా ఫస్ట్ డే కలెక్షన్ నుండి తీవ్ర నిరాశపరిచింది. వీకెండ్ లో కూడా ఏమాత్రం హోల్ అయితే చూపించలేకపోయింది. ఇక వీకెండ్ లో కూడా ఆల్మోస్ట్ చేతులెత్తేసిన ఈ సినిమా ఐదో రోజు వర్కింగ్ డే లోకి ఎంటర్ అవ్వగా భారీ లెవెల్లో డ్రాప్ అయితే సొంతం చేసుకుంది. తెలుగు రాష్ట్రాల్లో పర్వాలేదనిపించే కలెక్షన్ సాధించినా గానీ తమిళనాడు, ఓవర్సీస్ లో హెవీ డ్రాప్ ను సొంతం చేసుకుంది. తెలుగు రాష్ట్రాల్లో ఐదో రోజు 51 లక్ష రేంజ్ లో షేర్ ని అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా 3.35 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా 1.60 కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకుంది. మొత్తం మీద తెలుగు రాష్ట్రాల్లో 5 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నైజాంలో 3.20 కోట్ల షేర్ ని, సీడెడ్ లో 1.09 కోట్ల షేర్ ని, ఇక టోటల్ ఆంధ్రాలో 3.49 కోట్ల దాకా షేర్ ని అందుకోగా, టోటల్ ఏపీ తెలంగాణలో 7.79 కోట్ల దాకా షేర్ ని, అలాగే 13.35 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద తెలుగు రాష్ట్రాల్లో 25 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగిన ఈ మూవీ 5 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా కంప్లీట్ క్లీన్ హిట్ కావాలంటే ఇంకా 17.21 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రేంజ్ లో కలెక్షన్ సాధిస్తే ఈ టార్గెట్ ను అందుకోవడం చాలా కష్టమనే చెప్పాలి. అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా 5 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే తమిళనాడులో 27.35 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో 13.35 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో 4.40 కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో 6 కోట్ల దాకా గ్రాస్ ని, ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 13.35 కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే 22.35 కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది.
టోటల్ వరల్డ్ వైడ్ గా 86.80 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 41.70 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. మొత్తం మీద బాక్సాఫీస్ దగ్గర 180 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగిన ఈ సినిమా 5 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ క్లీన్ హిట్ కావాలంటే 38.30 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇంత కలెక్షన్ అందుకోవాలంటే అసాధ్యమే కాబట్టి ఈ మూవీ కూడా ఎపిక్ డిజాస్టర్ గా మిగిలే అవకాశం అయితే ఉంది. ఇక మిగిలిన రన్ లో ఇంకెంత కలెక్షన్ సాధించి ఈ లాస్ ను బుడ్సుద్దో చూడాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.